ఏం చేయాలో తెలియట్లేదు, ఖాళీగా ఉన్నాం. ఇప్పుడున్నంత వైడ్ ఇది లేదు అప్పట్లో. <clears throat> ఉద్యోగ అవకాశాలు కానీ, ఆ ఉద్యోగం చేయాలన్న ఆసక్తి కానీ ఏం లేదు.
హ్మ్.
అందులో ఇది కాదు మన ఫీల్డ్, ఇంకొంచెం బెటర్ దీంట్లోకి వెళ్ళాలన్న దీంతో వెళ్ళిపోయాను. కొద్ది రోజులు ఒక నిరీక్షణ, 3 నెలలు నిరీక్షణ తర్వాత వడ్డీ రమేష్ గారితో పరిచయం ఏర్పడటం.
హ్మ్.
ముందు దాసరి నారాయణరావు గారితో పరిచయము.
హ్మ్.
అదే పరిచయం అంటే వెళ్ళి అడగటం జరిగింది నేను.
అసలు ట్రైన్ ఎక్కే ముందర మీరు ఎవరిని కలుద్దామని వెళ్లారు? మీకెవరు తెలుసు ఆ ప్రపంచంలో?
ఏం లేదు, blind bet, blind sailing.
ఆ!
అదే ఎవ్వరు చెన్నై మద్రాసులో మద్రాసు.
ఎవ్వరు తెలీదు. మద్రాస్ అంటే అదొక అసలు మొత్తం అంతా అదొక డిఫరెంట్.
అవునవును.
అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషల్లో మీ ప్రావీణ్యం మాకు తెలుసు. సో, ఆ టైంలో మీకు తమిళొచ్చా?
తమిళ్ లేదు, అక్కడ పోయిన తర్వాత నా అసిస్టెంట్ డైరెక్టర్గా అక్కడ సెటిల్ అయిన తర్వాత నేర్చుకున్నాను తమిళ్.
ఓకే. అసలు భాష రాదు, మన ప్రాంతం కాదు, మన ఊరు కాదు, ఎవరు తెలీదు. ఏ ధైర్యంతో వెళ్లారు సార్ మీరక్కడికి?
అవన్నీ తెలిస్తే వెళ్ళలేమమ్మా, తెలియకపోవటమే ధైర్యం.
తెలియకపోవడమే ధైర్యమా?
తెలియకపోవటం, బ్లైండ్గా వెళ్ళటమే కదా.
అంటే కొన్ని కొన్ని విషయాల్లో మనం ఏమీ తెలియకుండా దూసుకు వెళ్ళిపోవడం కూడా కరెక్టే అంటారా?
అంతే అంతే.
అలా దూసుకు వెళ్ళిన ప్రభు గారు ఇప్పుడు ఇలా కూర్చున్నారా?
యాహ్!
<laughs> ఎంతో మందికి ఇన్‌స్పిరేషన్ అయ్యి అంటే చెన్నై వెళ్ళిపోయారు. చెన్నై వెళ్ళిన తర్వాత అసలు ఫస్ట్ మీరు ఏంటి అక్కడ మీ మీటింగ్ ఎవరిని ఫస్ట్?
వెళ్ళాము. ఒక తెలిసిన వాళ్ళ ఇంట్లో పేయింగ్ గెస్ట్‌గా ఉన్నాను.
హ్మ్.
అంతకుముందు నేను చెన్నైతో నాకు మద్రాసుతో నాకు పరిచయం ఉంది కాస్త.
ఆహా!
అంతకుముందు నేను మద్రాసులో ఒక పబ్లికేషన్స్‌లో బాయ్ టు మేనేజర్ దాకా పనిచేశాను.
Boy to manager.
అంతే, నేను అన్నీ నేనే అనమాట.
హ్మ్.
అదిగా పనిచేసిన తాలూకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో పేయింగ్ గెస్ట్‌గా ఉంటాను, మీ ఇంట్లో ఉంటాను, నేను సినిమా ఇండస్ట్రీలో ట్రై చేసుకుంటాను అంటే, నువ్వు ఎక్కడున్నా సందడిగా ఉంటుంది, ఉండవై బాబు మేము కాదన్నా అన్నారు.
హ్మ్.
ఆ విధంగా మనీ ఆర్డర్ రాగానే వాళ్ళకి డబ్బులు పే చేయటం, వాళ్ళ ఇంట్లో పేయింగ్ గెస్ట్‌గా ఉండటం, ఈ బయట సినిమాల అవకాశాల కోసం ప్రయత్నిస్తాం, Dasari Narayana Rao గారిని కలవటం, ఆయన రేపు కల్పించే, ఆయన బిజీలో ఆయన ఉండారు అప్పట్లో, మరీ అసలు చాలా బిజియెస్ట్ పర్సన్ దాసరి నారాయణరావు గారు అంటే.
అవును. చాలా బిజీ.
చాలా తిరగటం జరిగిందనమాట. అప్పుడు ఆయనతో తిరుగుతున్న టైంలో ఒకరోజు ఆయన కలవటం కోసం వెళ్తే ఆయన ఇక్కడ లేరు, వడ్డీ రమేష్ గారు ఆఫీస్లో ఉన్నారు, విజయ మాధవి పిక్చర్స్ ఆఫీస్లో ఉన్నారు అన్నారు. అక్కడికి వెళ్తే అక్కడ కూడా మళ్ళీ దాసరి నారాయణరావు గారు కనిపి, సార్ నమస్కారం సార్ అన్నాను.
హ్మ్.
అప్పటికి జేబులో డబ్బులు అయిపోయినాయి, తినడానికి కూడా ఇంత చేతిలో చిల్లర ఖర్చులు కూడా టీ తాగడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి అనమాట.
హ్మ్. ఇంటి దగ్గర నుంచి మనీ ఆర్డర్స్ ఏమి?
ఆయన కనిపించి వస్తుంటాయి కానీ లేట్ అవుతుంటుంది కదా తన ఖర్చులు.
అవును.
కనిపించాను, సార్ గురుగారు నమస్కారం సార్ అన్నాను. బాబు నువ్వు 11వ తారీఖున కనిపించమ్మా అన్నారు.
హ్మ్.
ఇంకా అలా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అలా ఏడ్చుకుంటూ బయటకు వచ్చాను. బయటకు వచ్చేసి అక్కడ Vadde Madhavi pictures office, Vijaya Madhavi pictures office, అలా ఆఫీసు ఇల్లు రెండు పక్క పక్కనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆయన రమేష్ గారి రెసిడెన్స్.
హ్మ్.
ఆయన అలా ఆఫీసులో నుంచి వచ్చి, ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆఫీసు పిట్టగోడ మీద చేయి పెట్టుకొని ఇలా పాన్ బరాకు నవ్వుతూ అలా నిలబడి ఉన్నాడు.
హ్మ్.
ఆ పర్సనాలిటీ చూసి ఈయన వడ్డీ రమేష్ అయ్యి ఉంటారు అనుకున్నాను. కానీ నేనేం వెళ్ళలేదు ఆయన దగ్గరికి.
హ్మ్.
మరి అది అది that is the game changing moment అనమాట.
హ్మ్.
ఆయన ఇలా తిరిగేసి వచ్చి, ఇంట్లో నుంచి ఇలా తిరిగేసి వచ్చి ఆఫీస్లో నేను నిలబడ్డ దగ్గరకు వచ్చి నిలబడ్డారు. ఆయన నిలబడి కారు మీద చేయి పెట్టుకొని ఇలా పాన్ బరాకు నవ్వుతూ ఉంటే అప్పుడు నేను మెల్లిగా దగ్గరికి వెళ్ళి, సార్ నమస్కారం సార్, మాది మాచర్లండి.
హ్మ్.
ఇట్లా అసిస్టెంట్ డైరెక్టర్గా చేయడానికి దాసనారాయణ గారి దగ్గర కోసం వచ్చాను సార్, ఆయన రమ్మన్నారు కానీ లేదంటున్నారు సార్, తర్వాత కలవమన్నారండి అని చెప్పాను. ఎంత వేరే ఏం మాట్లాడలేదు. హరిచంద్రరావు ఆయన చాలా గంభీరంగా ఉంటాడు మనిషి, ఒక రాయల్ ప్రొడ్యూసర్ వడ్డే రమేష్ గారు అంటే. హరిచంద్రరావు అంటే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నందం హరిచంద్రరావు గారు. ఆయన పిలిచి ఈ అబ్బాయి అసిస్టెంట్ డైరెక్టర్ చేస్తా అంటే నేను చెప్పానని చెప్పు గురుగారికి అన్నాడు. అంటే దాసనారాయణ గారికి, అంటే ఆయన ప్రొడ్యూసర్ ఆ సినిమాకి.
కరెక్టే, కానీ అప్పుడే కలిసి
అప్పుడే వేరే మాట లేదు సార్. ఇట్లా మాచర్ల అంటాం కొంత ఫిక్స్ అయింది, ఎందుకంటే వాళ్ళకి మాచర్ల వాళ్ళ సామ్రాజ్యం. వడ్డే రమేష్ గారు విజయమాధవి అక్కడ సాయిబాబా ట్రాన్స్పోర్ట్ లారీ ట్రాన్స్పోర్ట్ అని వాళ్ళకి 200 పైగా లారీలు ఉండేవి.
ఓకే.
మాచర్ల కేసీపీ సిమెంట్ ఫస్ట్ లోడర్స్ వీళ్ళే కాబట్టి మాచర్ల తరగంతో మాచర్ల అంటంతో చిన్న ఇది ఏర్పడింది. ఆయన కనెక్ట్ అయ్యారు అక్కడ.
అంటే ఆయన ఎవరో అనుకోకండి, ఆయన మన వడ్డే నవీన్ గారి తండ్రి గారు
విజయమాధవి పిక్చర్స్ అధినేత. అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా ఇప్పుడు ప్రొడ్యూసరే ఓకే అన్న తర్వాత ఇక డైరెక్టర్కి ఏమి పెద్ద అబ్జెక్షన్ ఉండదు. ఎందుకంటే ప్రొడ్యూసర్ మీద ఎక్స్ట్రా ఎక్స్ట్రా భారం వేస్తామని చెప్పేసి కదా డైరెక్టర్లు అవకాశాలు లేకుండా పోతుంటారు, ఇవ్వలేకపోతుంటారు. ప్రొడ్యూసరే ఓకే అనేటప్పుడు ఓకే అన్నారు. ఆ విధంగా నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేరినటువంటి తొలి cinema Viswanatha Nayakulu.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయినావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.